మన రాయితేజాీతేజారీ ఆరోగ్య ఆరోగ్యపరం తెలుసుకోవడానికి మళ్ళీ ఇప్పుడే మన అఫీషియల్ ప్రోగ్రామ్ తీసుకొని మళ్ళీ నేను మన ఆర్ డిసిప్ జనరల్ రామ్ రెడ్డి గారు రావడం జరిగింది డాక్టర్స్తో డాక్టర్ చేతన్ గారు అలాగే మేనేజ్మెంట్ ప్రతి క్షణం ప్రతిక్షణం డాక్టర్స్ చేతన్ గారితో పాటు హాస్పిటల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ అందరూ బాగా చూసుకుంటున్నారు కంటి అలాగే అట్లనే చేసి దీన్ని మామూలు మరి చేయాలని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనిపించినా పిలిచినప్పుడు కళ్ళు చూసినట్టు అనిపిస్తుంది తప్ప ఇంకా పెద్ద మేజర్ ఇంప్రూవ్మెంట్ లేదు మేము ఒకటే మేము ఆ దేవుణ్ణి ప్రార్థించేది కానీ డాక్టర్లకు రిపేర్ చేసేది మీరు ఏది ఏం చేసినా ఎంతో అడ్వాన్స్ మెషినరీ అడ్వాన్స్ మెషిన్ మెడిసిన్స్ ఎక్కడుందో తెప్పించి ఇంకా సెకండ్ థర్డ్ ఒపీనియన్ డిఫరెంట్ ఫ్రమ్ హాస్పిటల్ న్యూరో ఫలిజిస్ట్ వాళ్ళ సజెషన్ కూడా తీసుకొని ఆ అబ్బాయిని బతికించాలని ఇప్పటికే మనం అనుకోని సంఘటనలో జరిగిన స్టాంప్ లో రేవతిని కోల్పోవడం జరిగింది భర్త భర్తను చూస్తేనేమి ఒక మామూలు ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దుద్దు లివర్ ట్రాన్స్పెట్ అయింది అది కూడా అలా భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం మోసి ఆమె చనిపోవడం ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అంటే అసలు ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమా డబ్బులు మినిస్టర్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ కన్సర్ మినిస్టర్గా నాతో పాటు వేలాది మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీంతో ఆయన ఆవేదనలో ఉన్నాను నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాంపేడు చిన్న మిస్టేక్ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిందని వాళ్ళు మాకు చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్ రావడం ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్ తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది పోయిన రేవతిని తీసుకురాలే గానీ ఆత్మ శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి ఏ లోటు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం ఇంకో అమ్మాయి ఉన్నది అమ్మాయి చదువు ఇంకా పై చదువు కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా నా పరంగా సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది అదే చెప్పమని చెప్పి నన్ను ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసి ఎట్లా ఉందో అబ్బాయిదే అని చెప్పి మాట్లాడుతున్నాం అందుకని దాని గురించి డాక్టర్ చెప్పినారంటే మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది రికవర్ అవుతుందని చెప్పగాని నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న గౌరవనీయులు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కేటీఆర్ గారు కానీ బండి సంజయ్ గారి కానీ కిషన్ రెడ్డి గాని లక్ష్మణ్ కానీ లక్ష్మణ్ ఎంపీ కానీ మీరు వివిధ హోదాల్లో ఉన్నారు మీరు మీరు దీన్ని మీ ఏదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ ని మేము డిఫైమ్ చేస్తున్నాం మేము అల్లు అర్జున్ చెప్పడం తప్పు ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయి మీకు అర్థమవుతలేదు మేము ఎవరిని తప్పు పడతాము ఇక్కడ అది సినిమా హీరోని చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ క్రేజీ చూడాలనిపిస్తుంది అనిపిస్తుంది స్టాంప్ పేడ్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయడం విధంగా వచ్చిండ్రు చెప్పినప్పుడు పోలేదని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అసలు అక్బరుద్ది గారు అడగడం దాన్ని దానికి సమాధానం చెప్పండి దాన్ని మీరు గౌరవంతులు కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడద్దు ఇది అంతా కూడా మేము నేను రావడం జరిగింది ఇమిడియట్ గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో అంత అంతమంది డాక్టర్లతో మాట్లాడుతున్నాం ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నాం మాకు నిజంగా కూడా పదిహేను రోజులకెళ్ళి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినాం కొన్ని లాస్ వస్తుంది ప్రాఫిట్ వస్తుంది పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక మేము తీసిన మా ప్రొడక్షన్ లో ఒక అమ్మాయి చనిపోవడం ఒక రేవతి చనిపోవడం మనసు తెలిసిందని చెప్పి మరి ఇప్పటికిప్పుడే నేను వస్తుంటేనే వారు ఎక్కడ జరిగింది అంటే ఓపెన్గా వారిద్దరు వాళ్ళే మేము అడగలేదు వాళ్ళే తెలుసు ప్రతి ఒక్కరిని బాధలు కలిగించే విషయంలో రాజకీయాలు జోడించని మాత్రం అన్ని పార్టీలు ఒకే చెప్తున్నా మీరు మీరు అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన మీరు అల్లు అర్జున్ గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్నా వారు తీసిన ఆహా ఇలా తెలుగు మూవీ దాంతో ఎంతోమంది తెలుగు పేద తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచిగా ఎంగరేజ్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్లో ఎంజాయ్ బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టిన అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం మీరేదో మీరు రాజకీయం చేసి మీ అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి మీ అజ్ఞానానికి నాకు బాధ అనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్లో మీ రాజ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాట తప్పది అని జరిగిన సంఘటన జరిగింది అందరం బాధపడుతున్నాం కామన్ మ్యాన్ రాజకీయ పార్టీలు కాదు దయచేసి ఇక్కడికన్నా స్టాప్ స్టాప్ పెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను నేను నేను అనుకోని సంఘటన జరిగినప్పుడు డెస్టినేషన్ దేవుడు అట్లా రాసి పెట్టిందని రేవతి మేము నా ముందర చనిపోయి భర్తను బతికిచ్చిందంటే అందరం ఏడుస్తున్నాం ఒక సిఐ అన్నడీయాలి నిన్న పదిహేను నా చేతుల్లో చచ్చిపోయింది నాకు వస్తుంది నాకు పదిహేను రోజులకే నిద్రపడతలేదు అట్లా ప్రొడ్యూసర్ కానీ నేను కానీ వీలు కానీ అందరూ ప్రస్తావన కానీ ఇలాంటి టైంలో రోజు ఒక నాయకుడు మాట్లాడడం నేను ఇప్పటికెళ్ళి నేను రాజకీయాలు మాట్లాడుకొని నేను అవసరం ఉంటే నేను నేను మన చెప్పిన మళ్ళీ ఇవాళ వస్తానని చెప్పి రేపు వస్తాను తప్పకుండా నేను బాధ్యతగా తీసుకుంటాను గవర్నమెంట్తో పాటు ఆ పిల్లల్ని చదివించే బాధ్యత కూడా నాదేనని చెప్పి మొన్న చెప్పాను ఒకటి ప్రతి ఫౌండేషన్ నేను మనీ గురించి అని కాదు తల్లి లేని పిల్లలు ఆయన ఆరోగ్యం బాగాలేదు ఆయన చేసే ఇరవై ముప్పై వేల నౌకర్లో ఇరవై వేలు రోజు నివట్రాన్ఫర్ టాబ్లెట్ వేసుకోవాలి తప్పకుండా కుటుంబాన్ని అనుకుంటాల్లో పెట్టాను చాలా తప్పుడు చర్యలు ఇవి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఇది ఎవరు చేస్తున్న ఎవరు చేపిస్తున్నా ఇవన్నీ చట్టం తన పని తాను చేసుకుంటుందని ఎవరు ఎవరికి దాడి చేసే అవసరం పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నా మీకు పేరు మీద మీకు చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా ఇది మంచి సాంప్రదాయం కాదు ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు ఉండరు కోర్టులు ఉండరు చట్టం ఉండదు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కానీ ఏంది నిన్న సీఎం గారు కూడా దాని వెంటనే రాత్రే ఖండించాను నేను కూడా సినిమా మినిస్టర్గా ఖండిస్తున్నా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి కానీ హీరోల జోలికి డైరెక్టర్లు ప్రొడ్యూస్ ఎవ్వరు జోలికి పోదు వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలన్నాను నాకు ఇక్కడ చిత్రపురకారు ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు కానీ పేద ఆర్టిస్టులకు మంచి యాక్టర్స్ ఎంతో మంది ఇవాళ పేదరికంలో ఉన్నారు వాళ్ళకు కూడా ఫ్లాట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాను నేను అంతమంది పోయిన పోయిన తగ్గ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఆ నాయకులు అమ్ముకున్నారు ఫ్లాట్స్ వాళ్ళ వాళ్ళే తీసుకుంటున్నారు ఇప్పటికెర త్రీ పెడ్ర ఫ్లాట్ అంటే ఒక ఐదు కోట్లు ఉంటుంది నానక్రాము అది కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇచ్చిన ల్యాండ్ అది ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు చిత్రసీమను తీసుకొస్తానికి రామారావు కోరిక మేరకు ఎన్టీఆర్ స్టూడియో అన్నపూర్ణ స్టూడియో రామానాయుడు స్టూడియో పద్మాలయ స్టూడియో వేల కోట్లు ఇలా ఆస్తులు తీసుకొచ్చిన ఇండస్ట్రీ కష్టపడి ఆ ఇండస్ట్రీని ఇక్కడనే ఉంచుకుంటాం వాళ్ళని కాపాడుకుంటాం ఆ ప్రొడ్యూసర్ని డైరెక్టర్లని ఆ జూనియర్ ఆర్టిస్ట్ని ఆ హీరోలని ఎవరికి ఎవరి జోలికి పోవద్దని వారందరికీ మా పూర్తి సపోర్ట్ ఉంటుంది మా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంటుంది సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా నేను కూడా సీరియస్గా మీకు వార్నింగ్ ఇస్తున్నా ఎట్టి పరిస్థితులు ఎవరు ఎవరి దగ్గర పోయినా పోలీసులు మళ్ళీ వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకుంటారు దయచేసి మీరు దాని జోలికి వెళ్ళకండి జరిగిన ఇన్సిడెంట్ అందరం కూడా బాధపడే నిమిషం అందరం కలిసి ఒకటే ప్రే చేద్దాం ఆ అబ్బాయిని కోలుకొని ఆ కుటుంబానికి అందరం అండగా ఉన్నామని సినీ ఇండస్ట్రీ మద్రాస్ కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేట్ ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు హాలీవుడ్ సినిమాలు వచ్చి షూటింగ్ చూస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను అందుకనే ఎన్ని రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మా ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే ఇయాల నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడిగా పోయినంతగా బాధపడుతున్నాను నేను ఎందుకంటే ఈ చూసిన తర్వాత కుటుంబం పరిస్థితి చూసి ఇంకే మీరు దయచేసి ఇండస్ట్రీ చిత్ర ఇండస్ట్రీ కాదు ఐటీ కాదు ఏఏ కానీ ఈ రోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాద్ వరల్డ్ లో మేము పోటీ పడుతున్నాం ఇలా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా వార్మాలో థర్టీ పర్సెంట్ అమెరికా ఎక్స్పోర్ట్ ఇండియా తెలంగాణ అలాంటిది డిజిటల్ లింక్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్ లో ఉంచాలి అన్ని మైక్రోసాఫ్ అమెరికా తర్వాత వాళ్ళ సెకండ్ క్యాపిటల్ సెకండ్ హెడ్ ఆఫీసులో హైదరాబాద్ లో పెట్టుకుంటున్నారు గతంలో నేను ఐటీ మినిస్టర్గా పనిచేసిన అందుకనే ఏది ఎక్కడ పోదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ని పెట్టి మీరు కూడా అబ్బాయి బులెటిన్ ఇవ్వండి అబ్బాయి కోలుకోవాలని మీరు ప్లే చేయండి దట్స్ ఆల్ అంతే తప్ప అల్లు అర్జున్ మీరు ఇండివిజువల్ పేరు తీసుకోకండి ఎవరు కావాలని చేయరు వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగిన రోజు నుంచి చాలా బాధ ఉంది అండ్ డిఫికెంట్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ తర్వాత అందుకనే రేవతిగా చదువుకోవడం సిద్ధి లాస్ ఫుడ్ ఫ్యామిలీ అండ్ బాబుని చుట్టాడు ఇట్లా అండ్ ఈస్ రికవరింగ్ బట్ డాక్టర్స్ రికవరీ